మీ ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పనిచేయదు. అంటే మీకు ఆరోగ్యం కావాలంటే మీరు సరి అయిన ఆహారం తీసుకోవాలి. సరి అయిన ఆహారం అంటే ఏమిటి? మన పచననాళానికి దేవుడు చేసిన రీతిలో జీవరసాయనిక క్రియల్ని పచననాళంలో జరగవలసిన జీర్ణ అంగాంగము సరిగ్గా పనిచేసేదానికి వీలైన ఆహారమే నిజమైన ఆహారం. ఆ ఆహారమే పీచు పదార్థం, పిష్ట పదార్థం, అనుపాతం 1లో ఉన్న పదార్థము. అవే ఈ 5 ధాన్యాలు. ఎందుకు అవి నిజంగా ఆరోగ్యాన్ని ఇస్తాయి అంటే, కొర్రలు అండు కొర్రలు గంజి చేసుకొని తాగండి అని చెప్తాను. ఇలాంటి ఉద్బలమైన అంటే ఎమర్జెన్సీ లాగా ఉన్న కేసులు, అది క్యాన్సర్ కావచ్చు, కిడ్నీ ప్రాబ్లం, క్రియాటినిన్ 7-8 ఉంది, రేపు డయాలసిస్కి వెళ్ళాలి, గ్యాంగ్రీన్ అయింది, రేపు కాలు కట్ చేయాలి, ఇలాంటి వాళ్ళందరూ ఈ ధాన్యాల్ని ఏదేది కావాలో ఆ అంగానికి సంబంధించిన ధాన్యాల్ని గంజి రూపంలో తాగాలి. గంజి అంటే ఏమిటి? ఒక లోట ఈ బియ్యం మిక్సీలో వేసి పల్స్ చేయండి. అందులో నూక ఉంటుంది, పిండి ఉంటుంది, కొద్దిగా బియ్యం ఉంటుంది. దాన్ని ఒక లోటా నీళ్లు పోసి అలా మెల్లిగా పైన వేలుతో అలా కడిగేసి వడపోసేయండి నీళ్ళు వెంటనే. దానికి ఒక 5-6 లోటాలు నీళ్లు వేయండి, చిన్న మట్టి కుండలో పెట్టండి. రాత్రి పెట్టి పొద్దున వరకు నానబెట్టండి. ఆ మట్టి కుండలోనే సిమ్ములో ఒక 15 నిమిషాలు ఉడకబెట్టండి. కుటుకుతూ కుతుకుతూ ఉడుకుతుంది, 15 నిమిషాలకు ఉడికిపోతుంది. మీరు బాగా నానబెట్టడం వల్ల 5-10 నిమిషాలకే ఉడికిపోతుంది. దానికి ఒక పంచబట్ట కట్టేసి మూకటి పెట్టి అలాగే ఉంచండి, సాయంకాలం వరకు ఉంచండి. అందులో ఉన్న పీచు పదార్థం మీద ఫర్మెంటేషన్ మొదలవుతుంది, బ్యాక్టీరియా మొదలవుతుంది. ఆ అద్భుతమైన బ్యాక్టీరియా మన దేహంలో మనకు మంచి చేసే బ్యాక్టీరియాలు. ఎందుకంటే ఈ పీచు పదార్థాలు అలాంటి బ్యాక్టీరియాని ఆహ్వానిస్తాయి. దానికి మళ్ళా మీరు ఒక 5-6 లోటాలు నీళ్లు వేసి పలుచగా గంజి చేసుకొని, ప్రోబయాటిక్ అంటారు, ఆ గంజి రాత్రి తాగండి. అంటే పొద్దున వండింది రాత్రి తాగండి. అలాగే పొద్దున్న నానబెట్టి రాత్రి వంట పెట్టండి, మూకటి పెట్టి పంచగట్టేసి పొద్దున్న తాగి పొద్దున్న లేచి దాన్ని తాగండి. సో ఎప్పుడు ఆకలైనా కానీ ఈ గంజి తాగండి. 5 సార్లు ఆకలి అయితే 5 సార్లు తాగండి, 3 సార్లు ఆకలి అయితే 3 సార్లు తాగండి, ఒక్కసారి ఆకలి అయితే ఒక్కసారే తాగండి. ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తాగండి, లేకపోతే ఊరుకుండండి. కావాలంటే ఆ గంజికి ఆకుకూరలు, కూరగాయలు పోపు వేసుకొని కొద్దిగా ఉడకపెట్టుకొని వేసుకొని పలుచగా తాగాలి.
ఇలా మీరు 6 వారాలు చేస్తే అది బ్లడ్ క్యాన్సర్ అయినా, క్రియాటినిన్ ఎక్కువ ఉందైనా కానీ, SLE అయినా, మల్టిపుల్ స్క్లీరోసిస్ అయినా, ఈ రోగాల పేర్లు వింటేనే ప్రజలు భయపడతారు. కానీ మాకు రోగాలు ఇవి పేర్లు మాత్రమే అని చెప్తూ ఉంటాను నేను. ఎప్పుడు they will all become just names for you when you eat these గంజి రూపంలో తాగారంటే 6 వారాల్లో మీ దేహంలోకి ఉపశమనం మొదలవుతుంది. 6 నెలల్లో 70% మీకు ఆరోగ్యం వచ్చేస్తుంది. కొందరికి ఇంకొక 6 నెలలు కావచ్చు, ఇంకొందరికి ఇంకొక సంవత్సరం కావచ్చు. దాదాపుగా ఎవరికైనా 6 నెలల నుంచి 2 సంవత్సరాల్లో అది ఏ రోగమైనా, డయాబెటీస్ అయినా, బీపీ అయినా, రుమెటిజం అయినా, ఆర్థరైటిస్ అయినా, మైగ్రేన్ అయినా, గ్యాంగ్రీన్ అయినా, న్యూరోపతి అయినా, క్యాన్సర్ అయినా, బ్లడ్ క్యాన్సర్, ఈ క్యాన్సర్, ఆ క్యాన్సర్, వేరే వేరే రకాలు ఉన్నాయి. సార్కోమా, సిర్రోసిస్, ఏ ఏ అంగంలో ఉంటే దానికి ఒక్కొక్క పేరు పెడతారు. అంతా క్యాన్సరే, ఇవంతా పేర్లే. They will become just name. మీరు ఈ పదార్థాలని, అద్భుతమైన న్యాచురల్ పదార్థాలు ఇవి. దీన్ని పెంచేదానికి కానుగ చెట్టు ఎవరైనా కూర్చొని పెంచుతారేంటి? వేపాకు, రావి ఆకు, పారిజాతమాకు, సాదాపాకు, జామాకు, ఇవన్నీ ఎవరు పెంచరు, అవంతకవే పెరుగుతున్నాయి ఇప్పటికీ మన దేశంలో. అంటే ఎవరు ఒక పైసా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అందరికీ ఈ గంజి, ఈ kashayalau హ్యాపీగా పనిచేస్తాయి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.